ఈరోజు బిఆర్ గవాయ్ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా, రాజ్యాంగ ప్రధాన రక్షకుడు, ఉస్మానియా యూనివర్సిటీలో రాజ్యాంగము అంబేద్కర్ కాంట్రిబ్యూషన్ మీద లెక్చర్ ఇవ్వటానికి రావటం జరిగింది. తెలంగాణ రాష్ట్ర నాలుగు నలభై నాలుగు కోట్ల నలభై లక్షల మంది ప్రజల తరపున గవాయ్ గారికి స్వాగతం పలుకుతున్నాం. ఇప్పుడు భారతదేశంలో అతి ముఖ్యమైన సమస్య భారత్ రాజ్యాంగ పరిపాలన, రాజ్యాంగానికి రాజ్యాంగం మీద దాడి జరుగుతున్న పరిపాలన, ఈ రెండిటి మీద పార్లమెంటు లోపల, పార్లమెంటు వెలుపల, అసెంబ్లీ లోపల, అసెంబ్లీ వెలుపల మామూలు ప్రజల్లో తీవ్ర చర్చ జరుగుతున్న సందర్భంగా చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా దాని మీద మాట్లాడేటటువంటి విషయాలన్నీ కూడా అత్యంత ప్రామాణికమైనవి. కాబట్టి నేను ప్రజలందరికీ ఒక విజ్ఞప్తి, డైరెక్ట్గా ఉస్మానియా యూనివర్సిటీ వచ్చి బిఆర్ గవాయ్ గారు ఇచ్చేటటువంటి స్పీచ్ వినే అవకాశం లేని వాళ్ళందరూ ఇండైరెక్ట్గా ఎక్కడికక్కడ మన టీవీలు పెట్టుకొని టీవీల ద్వారా వారు చెప్పేటటువంటి ఆ లెక్చర్ని వినటం ద్వారా రాజ్యాంగం యొక్క ప్రాముఖ్యత, రాజ్యాంగాన్ని రక్షించాల్సిన అవసరం గురించి, రాజ్యాంగమును రాజ్యాంగ పితామహుడుగా పేరున్నటువంటి అంబేద్కర్ గారి యొక్క కాంట్రిబ్యూషన్ గురించి వారు సమూలంగా చెప్తారు. కాబట్టి దాన్ని వినాలని ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నాను. ఇంతకుముందు మాట్లాడేటప్పుడు భారతదేశ పరిపాలనా విధానంలో కానీ, భారతదేశంలో ఉన్న పరిపాలనతో సంక్షేమ అభివృద్ధి ఏ కార్యక్రమాలు చేసినా అది రాష్ట్రాలు కానివ్వండి, కేంద్రాలు కానివ్వండి, అవన్నీ కూడా రాజ్యాంగానికి లోబడి మాత్రమే చేయాలనే విషయాన్ని ఎప్పుడో రాజ్యాంగంలో చెప్పారు. కానీ కొంతమంది రాజ్యాంగ అతీత శక్తుల్లాగా ఆలోచించి పనిచేయటం, హైకోర్టుల్లో సుప్రీంకోర్టుల్లో వారు తీసుకున్నటువంటి నిర్ణయాలను కొట్టేసిన సందర్భాలు కోకొల్లలుగా ఉన్నాయి. అటువంటి పరిస్థితి రాకుండా ఉండాలంటే రాజ్యాంగాన్ని గౌరవించాలి, రాజ్యాంగాన్ని అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకొని వాళ్ళు అర్థం చేసుకునే విధంగా అధికారుల ద్వారా చెప్పించుకొని వినాలి. వినకపోతే వారు తీసుకునే నిర్ణయాలు కానీ వారి పరిపాలన కానీ వ్యతిరేకంగా కోర్టులు నిర్ణయాలు ఇచ్చేటటువంటి హక్కు రాజ్యాంగమే జడ్జెస్కి ఇచ్చింది. అందువలనే నేను ఈరోజు చెప్పేది, ఇది రాజ్యాంగం మొత్తాన్ని వ్యతిరేకంగా పనిచేస్తే చిన్న జిల్లా స్థాయి, తాలూకా స్థాయి కోర్టు నుంచి రాష్ట్ర స్థాయి కోర్టు, హైకోర్టు, దాని తర్వాత supreme court, single bench bench double bench, విస్తృత స్థాయి బెంచి, ఇవన్నీ కూడా వారు ఇచ్చే జడ్జిమెంట్స్ అన్ని ప్రతిదీ కూడా రాజ్యాంగంలో ఇచ్చినటువంటి ఆ రూల్స్ రెగ్యులేషన్ ప్రకారమే చెప్పటం జరుగుతుంది. అందువలనే నేను ఈరోజు బిఆర్ గవాయ్ గారిని రాజ్యాంగ ప్రధాన రక్షకుడు అని పిలవటం జరుగుతుంది. ఇది చాలా ముఖ్యమైనది. భారతదేశంలో ఇప్పటి వరకు వచ్చినటువంటి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాస్లో దళితులు చీఫ్ జస్టిస్ అయిన దాన్ని చూస్తే మొట్టమొదటి దళితుడు బాలకృష్ణన్. ఆయన హీజ్ ఫ్రమ్ కేరళ. ఆయన తరువాత ఈ డెబ్భై ఐదు సంవత్సరాల రాజ్యాంగపరమైన పరిపాలనలో రెండో దళిత చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా బిఆర్ గవాయ్ గారు వచ్చారు.
గవాయ్ గారు చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాగా ఛార్జ్ తీసుకున్న తర్వాత సుప్రీంకోర్టులో ఉన్నటువంటి ఉద్యోగస్తులందరిలో జడ్జెస్ తప్ప తక్కిన అన్నింటిలో కూడా ఎస్సీ, ఎస్టీ, బీసీ, ఈబీసీ రిజర్వేషన్ల మొత్తాన్ని అమలు చేయాలనే ఆర్డరు బిఆర్ గవాయ్ గారు ఇచ్చిన సంగతి మనం పేపర్లో, టీవీలో చూసాము. దీన్ని బట్టి రాజ్యాంగ హక్కుల్ని సంపూర్ణంగా అమలు చేయాలనేటటువంటి ఆలోచన ఉన్న వ్యక్తిగా మనం బిఆర్ గవాయ్ గారిని చూడొచ్చు. ఆయన కుటుంబ నేపథ్యం ఏంటంటే, బిఆర్ గవాయ్ గారి తండ్రి ఆర్ఎస్ గవాయ్ గారు. ఆర్ఎస్ గవాయ్ గారు లోక్సభ మెంబర్గా పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఎంపీగా పనిచేశారు. పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో ఆర్ఎస్ గవాయ్ గారు కాంగ్రెస్ పార్టీ నుంచి మహారాష్ట్ర నుంచి ఎంపీగా గెలిచారు. అదే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను కూడా అప్పటి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ నాగర్ కర్నూలు నుంచి ఎంపీగా గెలవటం జరిగింది. ఆర్ఎస్ గవాయ్ గారితో కలిసి పనిచేసేటటువంటి అదృష్టం నాకు కలి నాకు కలిగింది. ఇది బిఆర్ గవాయ్ గారి తండ్రి ఎంపీ కావటమే కాకుండా అంతకుముందు మహారాష్ట్రలో పది సంవత్సరాలు లెజిస్లేటివ్ కౌన్సిల్కి చైర్మన్గా పనిచేశారు. అంతేకాకుండా ఆర్ఎస్ గవాయ్ గారు బీహార్కి గవర్నర్గా పనిచేశారు, కేరళకు కూడా గవర్నర్గా పనిచేశాడు. అది మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రిగా ఉన్న టైంలో ఆ రెండు వేల నాలుగు నుంచి పద్నాలుగు లోపల వీరు రెండు చోట్ల గవర్నర్గా చేయటం జరిగింది. ఈ కార్యక్రమాన్ని రాజ్యాంగాన్ని గౌరవించడం ద్వారా, రక్షించడం ద్వారా భారత ప్రజలకి మేలు జరుగుతుందనే కార్యక్రమాన్ని ఒక ఉద్యమ బాటలో తీసుకొని రాహుల్ గాంధీ గారు ఇవాళ భారతదేశం మొత్తంలో అప్పుడు భారత్ జోడో యాత్ర చేశాడు, భారత్ జోడో న్యాయయాత్ర చేశాడు. ఇవన్నీ కూడా ఆయనకి సెంట్రల్ పాయింట్ కాన్స్టిట్యూషన్, రాజ్యాంగాన్ని రక్షించాలి, రాజ్యాంగ పరిపాలన ఉండాలని చెప్పేటటువంటి కార్యక్రమం రాహుల్ గాంధీ గారు కూడా అదే కార్యక్రమంలో జరుగుతుంది. రాజ్యాంగాన్ని అడాప్ట్ చేసుకున్నది ఎవరంటే మొత్తం ప్రజలు అడాప్ట్ చేసుకున్నారు. భారతదేశ ప్రజలు పార్లమెంట్లో బిల్లు పెట్టి, ఆ పార్లమెంటే కాకుండా we the people of India are adopting the constitution of India అని ఆ రోజుల్లో ప్రజలు దీనికి ఏ రకంగా భూమి ఒకళ్ళకి పట్టా ఉంటుందంటారు, పట్టా అంటే ఓనర్షిప్. అదే రకంగా ఈ రాజ్యాంగానికి ఓనర్షిప్, ఓనర్స్ ఎవరంటే ప్రజలు. అందువల్లనే ప్రజలు ఐదు సంవత్సరాలకు ఒకసారి ఎన్నిక పెట్టి వారు అడాప్ట్ చేసుకున్నటువంటి రాజ్యాంగాన్ని ఆ ఎన్నికైనటువంటి ప్రైమ్ మినిస్టరు, ఎన్నికైనటువంటి చీఫ్ మినిస్టరు ప్రజల రాజ్యాంగానికి అనుకూలంగా పరిపాలన చేస్తున్నారని వారు ఎప్పుడు నిఘా మీద ఉంటారు. ఎప్పుడైతే రాజ్యాంగ వ్యతిరేకంగా పరిపాలన జరిగిద్దో అప్పుడు ప్రజలు మళ్ళీ ఐదు సంవత్సరాల్లో ప్రభుత్వాలను మార్చుకునే అవకాశం వారు అడాప్ట్ చేసుకున్న రాజ్యాంగంలోనే ఉంది. ఓకే, ఇవాళ జరిగే ఈ కార్యక్రమానికి ఏది రాజ్యాంగం అంబేద్కర్ కాంట్రిబ్యూషన్ మీద లెక్చర్కి నేను కూడా అటెండ్ అవుతున్నాను. ఎవరు?
ఉస్మానియా ఇవాళ నాకు ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అదే చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాతో కలిసి మాట్లాడే అవకాశం వస్తే తెలంగాణ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి సామాజిక న్యాయ పరిపాలన, గవర్నమెంట్ సోషల్ రెస్పాన్సిబిలిటీని గురించి చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియాకి చెప్పదలుచుకున్నాను. దాంట్లో రెండు ముఖ్యమైనవి. ఒకటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్, వంద రెటి ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తర్వాత మొత్తం భారతదేశంలో మొట్టమొదటిసారి ఈ ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కాన్సెప్ట్ని అప్రూవ్ చేసి శాంక్షన్ చేశారు. ఒక్కొక్క హాస్టల్కి రెండు వందల కోట్లు ఖర్చు పెడుతున్నారు. ఒక్కొక్క హాస్టల్కి ఇరవై ఐదు ఎకరాలు అలాట్ చేశారు. ఇది డబ్బెంత ఖర్చు పెడుతున్నారనే దాని మీద ముఖ్యమంత్రి ప్రత్యేకత లేదు. ఈ హాస్టల్లో ఇంటిగ్రేటెడ్గా ఎస్సీల్ని, ఎస్టీల్ని, బీసీల్ని, మైనార్టీల్ని, ఎకనామికల్లీ బ్యాక్వర్డ్ పిల్లల్ని అందరినీ రెండు వేల ఆరు వందల మంది విద్యార్థుల్ని ఒకే హాస్టల్లో నాలుగో తరగతి నుంచి ఇంటర్మీడియట్ దగ్గర అదే హాస్టల్లో చదువుకునేటటువంటి ప్రత్యేకమైన ఇంటిగ్రేటెడ్ హాస్టల్ ఇది. దీనివల్ల ఆ పిల్లలు ఇంటర్మీడియట్ చదివి సమాజంలోకి వచ్చినప్పుడు కులాలకి మతాలకి ఏ రకమైనటువంటి విభేదాలు లేకుండా, డిస్క్రిమినేషన్ లేకుండా సమాజాన్ని మార్పు చేస్తారనే గొప్ప విప్లవాత్మకమైన ఆలోచనతో రాష్ట్ర ముఖ్యమంత్రి ఈ ఇంటిగ్రేటెడ్ హాస్టల్ పెట్టారు అనే విషయాన్ని సీజే గారి దృష్టికి తీసుకుని వెళ్తాను. వారితో మాట్లాడే అవకాశం లేకపోతే లెటర్ ద్వారా ఇస్తాను. రెండోది, తెలంగాణ రాష్ట్రంలో మొట్టమొదటిసారి క్యాస్ట్ సెన్సస్ చేసి యాభై ఆరు శాతంగా వచ్చినటువంటి బీసీ జనాభాకి నలభై రెండు శాతం లోకల్ బాడీస్లో రిజర్వేషన్ పెట్టడానికి క్యాబినెట్లో అప్రూవ్ చేసి గవర్నర్ గారి దగ్గర నుంచి ఆర్డినెన్స్ తీసుకొని రేపు జరిగేటటువంటి ఎలక్షన్లో ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్, అంటే పరిపాలనా యంత్రాంగంలో బీసీలకి ఫార్టీ టూ పర్సెంట్, ఎస్సీలకి ఫిఫ్టీన్ పర్సెంట్, ఎస్టీలకి సెవెన్ అండ్ హాఫ్ పర్సెంట్, ఈబీసీలకి ఈ రకంగా పరిపాలనలో ఇంక్లూజివ్నెస్, పరిపాలనలో ఇంక్లూజివ్నెస్, ఉద్యోగాల్లో ఇంక్లూజివ్నెస్, చదువులో ఇంక్లూజివ్నెస్, ఇవన్నీ తీసుకొని రావటం అనేది సంపూర్ణ విప్లవం. ఇది పెద్ద యూటర్న్. మామూలుగా డబ్బులు ఖర్చు పెట్టాం, లేకపోతే కొన్ని శాంక్షన్లు ఇచ్చాం, ఇవి కాదు ముఖ్యం. కావాల్సింది ఇక్కడ కావాల్సింది కాన్సెప్ట్. ఈ కాన్సెప్ట్లో పెద్ద మార్పు. ఇవి కాకుండా అనేక మార్పులు జరుగుతున్నాయి. ఏడు లక్షల మంది సోషల్ వెల్ఫేర్ హాస్టల్ పిల్లలకి ఒకేసారి ఫార్టీ పర్సెంట్ మెస్ ఛార్జీలు పెంచారు. వీటన్నిటి కూడా ఇవన్నీ చీఫ్ జస్టిస్ ఆఫ్ ఇండియా దృష్టికి ఎందుకు తీసుకుపోవాలనుకుంటున్నానంటే, వారు రాజ్యాంగాన్ని సంపూర్ణంగా అమలు చేయాలనే ఆతృతతో, కమిట్మెంట్తో ఉన్నారు కాబట్టి వారి దృష్టికి తీసుకొని పోవాలనుకుంటున్నాం. ఇంతకుముందు రెండు మూడు చోట్ల మాట్లాడిన సందర్భంగా వారు మీడియాతో చెప్పారు, భారతదేశంలో రాజ్యాంగమే అత్యున్నతమైనటువంటిది, అదే ప్రజలకి శ్రీరామ రక్ష.